ఎన్నికల బాండ్లపై ఫిబ్రవరి పదిహేనో తారీఖున సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారం మార్చి ఆరో తారీఖు లోపు ఏ పార్టీ అయితే విరాళాల ద్వారా ఎన్నికల బాండ్లని sbi దగ్గర కొని వివిధ కార్పొరేట్ కంపెనీల నుంచి విరాళాలు తీసుకుందో వాటికి సంబంధించిన విషయాలన్నింటినీ పబ్లిక్లో పెట్టాల్సిన అవసరం ఉంది అని సుప్రీంకోర్టు ఎస్బీఐని ఆదేశించింది. కానీ sbi మార్చి ఆరో తారీఖు వరకు కూడా ఎట్లాంటి డేటాని ఎలక్షన్ కమిషన్కి ఇవ్వకుండా మార్చి నాలుగో తారీఖున సుప్రీంకోర్టు తలుపు తట్టింది. నాలుగు నెలల సమయం కావాలి ఈ డేటాని ఇవ్వటం కోసమని sbi ఇప్పుడు సుప్రీంకోర్టు దగ్గర పోయింది. దీంతో ఇప్పుడు sbi మీద తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. మన దేశంలోనే అత్యధిక టెక్నాలజీ కలిగిన ఒక ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ సంస్థ sbi ఈ రకంగా ఒక డేటా ఇవ్వటం కోసం నాలుగు నెలల సమయం అడగటమే ఇప్పుడు విమర్శలకు తావునిస్తుంది. దీని మీద ప్రతిపక్షాలన్నీ పెద్ద ఎత్తున ఎస్బీఐని వ్యతిరేకిస్తున్నాయి. అదే సందర్భంలో ఎస్బీఐలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ యూనియన్స్ కూడా sbi తీరు మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ రోజు ఎవరైతే ఎన్నికల బాండ్లు కొంటారో వాళ్ళకి సంబంధించిన డేటాని మొత్తాన్ని కలెక్ట్ చేయాలి, వాళ్ళ డేటా ఎప్పుడు అడిగినా ఇవ్వాలని ఎస్బీఐని అప్పుడే సుప్రీంకోర్టు ఆదేశించింది. కానీ ఇప్పటి వరకు sbi వాటికి సంబంధించిన డేటా ఇవ్వటానికి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అనేది కారణం. ఎవరున్నారు ఈ వెనక? sbi ఈ రకంగా నాలుగు నెలల టైం అడగడానికి వెనకున్నది ఎవరు అని చూసినప్పుడు స్పష్టంగా మనకు కనిపిస్తుంది ఏంటంటే ఈ దేశాన్ని పరిపాలిస్తున్న బీజేపీ పార్టీని, నరేంద్ర మోడీని కాపాడటం కోసమే sbi నాలుగు నెలల టైం అడిగింది అనేది వాస్తవం. ఎందుకు నిజంగానే sbi ఒక డేటా ఇవ్వటం కోసం నాలుగు నెలల సమయం పడుతుందా అనే ఒక ప్రశ్న ఇప్పుడు మన ముందుకు వస్తుంది. ఈ దేశంలో ఇరవై రెండు వేల నాలుగు వందల ఐదు బ్రాంచ్లు ఉన్నాయి. అదే సందర్భంలో నలభై నాలుగు మిలియన్ల సంబంధించిన ట్రాన్సాక్షన్ని జరపగలిగే ఒక టెక్నాలజీ ఉన్న ఒక పెద్ద sbi సంస్థ కేవలం ఇరవై రెండు వేల రెండు వందల పదిహేడు బాండ్లకు సంబంధించిన వివరాలు ఒక్క క్షణంలో, అంటే నలభై నాలుగు వేలకు పైగా సంబంధించిన ఏదైతే డేటా ఉందో దానికి సంబంధించి ఒక క్లిక్ తోటి డేటా ఇవ్వచ్చు. ఆ రకమైన టెక్నాలజీ sbi దగ్గర ఉంది. కానీ sbi టెక్నాలజీ ఉన్నా కానీ డేటా ఇవ్వకుండా ఈరోజు ఈ నాలుగు నెలల టైం అడుగుతుందంటే ఈ నాలుగు నెలల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోతాయి. పార్లమెంట్ ఎలక్షన్స్కి ముందు ఈ ఎన్నికల బాండ్లు ఎవరైతే విరాళాలు తీసుకున్నారో వాళ్ళ బండారం బయటపడింది కాబట్టి ఎలక్షన్ తర్వాతనే sbi ఈ రకంగా నివేదిక ఇచ్చే రకంగా మోడీ ఒత్తిడి చేస్తున్నది వాస్తవం. దీంట్లో పదహారు వేల ఐదు వందలకు పైగా వేల కోట్ల సంబంధించిన బాండ్ల కొనుగోలు జరిగితే దాంట్లో యాభై ఐదు శాతం అంటే పన్నెండు వేలకు సంబంధించిన విలువైన కోటి రూపాయల విరాళాలు బీజేపీ పార్టీని సేకరించింది. దానికి దేశంలోని అనేక కార్పొరేట్ కంపెనీలు, పెద్ద పెద్ద వ్యక్తులు బీజేపీకి ఫండింగ్ చేశారు. ఆ ఫండింగ్ చేయటం ద్వారా దేశానికి సంబంధించిన అనేక సంపదల్ని లేదు కంపెనీల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని అప్పనంగా నరేంద్ర మోడీ నుంచి వాళ్ళు స్వీకరించారు. సుప్రీంకోర్టు చెప్పినట్టు వాళ్ళు ఆ పార్టీకి విరాళాలు ఇస్తే ఆ పార్టీ ఆ కంపెనీలకు లాభం చేకూరుకునే విధంగా ప్రభుత్వం వాళ్ళకి సాయం చేసింది. అంటే అవినీతి జరిగిందని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఎస్బీఐ ఇప్పుడు బీజేపీకి తొత్తుగా మారి ఎలక్షన్ తర్వాతనే ఈ నివేదిక బయట పెట్టాలని చూస్తుంది. ఇది ఇప్పుడు విమర్శ పాలవుతుంది. కాబట్టి స్వచ్ఛ పాలన ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఖచ్చితంగా ఈ డేటాని బయట పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.